హాయ్ అండి ప్రతి ఒక్కరికి. ఇక్కడైతే డబ్బులు మార్చేశాను. ఫుల్ వీడియో మొత్తం చూడండి, ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి వెళ్తున్నానని.
హాయ్ అండి, మన మ్యాస్ట్రో సక్సెస్ఫుల్గా Obulavaripalli to Nepal ride finish చేసుకొని నేపాల్ టు ఓబులవారిపల్లి రైడ్ కోసం ఎదురు చూస్తుంది. అందులో భాగంగానే నేపాల్ నుంచి వచ్చేసాము. ఇప్పుడు మనం బయటికి చూసుకోవచ్చు. ఈ ఎంట్రీలో చాలామంది.
भाई घर किधर है आपका?
బాయ్ Andhra Pradesh bye.
घर किधर है? चलो भाई, हाथ हाथ हमारा उड़ीसा भाई, हमारा उड़ीसा है।
Oh very nice to meet you bye.
चलो भाई, हाथ मिला। उड़ीसा हमारा।
बहुत दिन का बाद में मिलता है भाई हमारे देश वाला को।
चलो भाई, उड़ीसा हमारा है। कहाँ तक घूम रहा है?
ए, नेपाल सब घूमने का आता है भाई अब।
हमारा उड़ीसा है।
अच्छा भाई।
चलो भाई।
ఇది అండి నిజంగా చాలా హ్యాపీ అండి. ఎందరెందరో చూపించిన ఈ విధంలో నేను కూడా నా మ్యాచ్లో చూపిస్తున్నాను. కానీ ఒకటే మిస్ అయిందండి, welcome to Nepal ఎక్కడా లేదు, కనిపించలేదు నాకు. మరి ఎక్కడుందో ఏమో. ఎక్కడ ఇక welcome to India చూసుకోవచ్చు. మొత్తానికి మనం వచ్చేసాం మన welcome board దగ్గరికి. చాలా చాలా హ్యాపీ. హలో అండి, మొత్తానికి అయితే వచ్చేసాం మనం ఇండియాలోకి. చాలా సంతోషంగా ఉంది. మరి ఇప్పుడు ఎటువైపు అంటారా ఏమో తెలియదు. కొంత దూరం ఈ ఈ ప్లేస్ నుంచి ముందు బయటికి వెళ్ళి అక్కడ డిసైడ్ చేద్దాం ఎటువైపు అని. మరి ఇండియాలో నేపాల్ టు ఓబులవారిపల్లి ఎక్కడెక్కడ తిరుగుతామో తెలియదు, మ్యాస్ట్రో ఎటు వెళ్తుందో తెలియదు, ఇంటికి ఎప్పుడు చేరుతామో తెలియదు. ఈ రోజు అయితే తెలియదు, కానీ ఇప్పుడు టైం అయితే పదకొండు యాభై రెండు. ఇది ఎప్పుడు కనిపించదులేండి. అదే అండి, మరి చూద్దాం, వెళ్దాం. వెళ్తూ ఉన్నామండి. ఇక నేపాల్కి బాయ్ బాయ్. అక్కడ కస్టమ్స్ గేట్ కూడా దాటేసాం. ఇక ఈ సొనాలీలోకి ఎంటర్ అయిపోయాం సక్సెస్ఫుల్గా. ట్రాఫిక్ అయితే సిటీ కాబట్టి మెయిన్ సిటీ, ట్రాఫిక్ ఫుల్ ఫుల్గానే ఉంది. ఇక మనం వెళ్ళిపోదాం. ఏంటి ఒకటే అని చూస్తున్నారా? అంతేనండి, నేపాల్ రెస్పెక్ట్ కోసం నేపాల్ ఫ్లాగ్, ఇక మన ఇండియన్ ఫ్లాగ్ ఇంకొకటి కూడా తగిలిచ్చేద్దాం ఇక్కడ చూసేసి. ఇక ట్రాఫిక్ కాబట్టి సింగిల్ హ్యాండ్ డ్రైవింగ్ పనికిరాదు. ఓకే, ఇక ఉంటాను, మరి ఇంకో ప్రదేశంలో కలుద్దాం. ఏమన్నా ఉంటే షూట్ చేస్తాను. ఇదే Sonali. Welcome to Sonali pass in India Nepal border. మొత్తానికి వచ్చేసామండి. Ministry road transport highways government of India welcome you on coming in India. Maestro సక్సెస్ఫుల్గా ఇండియాలోకి వచ్చేసాము. ఇక చూసేద్దాం ఏ ఏ ప్రదేశాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో, ఓబులవారిపల్లి రూట్ మ్యాప్లో ఏమేమి ఉన్నాయో చూద్దామండి. ప్రతి ప్రదేశాన్ని చూసుకుంటూ డెస్టినేషన్ అయిన ఇంటిని చేరుకుంటాం ఏదో ఒక రోజు. వెళ్తూ ఉన్నామండి. ఓ బోర్డు అయితే వచ్చేసింది. ఏంటియో గోరఖ్పూర్ డెబ్బై ఒకటి, ఢిల్లీ ఎనిమిది వందల అరవై ఎనిమిది. అంత దూరాన ఏడుండవయ్యా ఢిల్లీ. మరి చూద్దాం ఎటువైపు వెళ్తాయో మాస్ట్రో అడుగులు. హాయ్ అండి, ఈ వచ్చే దారిలో తిన్నాను, లంచ్ అయితే తిన్నాను, డెబ్బై రూపాయలు. ఇంకా ఒక బాదా బాదాం మిల్క్ అయితే తాగాను, ఒక యాభై రూపాయలు. అంటారా రేపు చేద్దామా మొన్నటి చేద్దామా తెలీదు. అది అయితే ప్రస్తుతానికి డెస్టినేషన్. గాలి చూసుకోవచ్చండి, దుమ్ము దుమ్ముగా ఆ దుమ్ము కూడా అట్టే చేస్తున్నారు మొత్తం మొత్తం. నా వల్ల కావడం లేదండి అసలుకి. మొత్తం అది మారి మొత్తం పరిస్థితి చూసుకోవచ్చు. గాలి ఎంత బలంగా ఉందో. ఏమండి మన దారిలో బ్రదర్ కనిపించాడు. రామ్ భాయ్ ఆదర్శ్ కిధర్ कौन सा गाँव है?
आदर्श में।
ओके ओके, अच्छा लगा भाई आपको।
बहुत अच्छा लगा भैया आप
Very nice to meet you bhai. అదే అండి, నిజంగా చాలా మంది మంచి పలకరింపులతో చాలా బాగా సాగుతుంది మన ride.
भाई इनको Like करो, सब्सक्राइब करो और फॉलो करो भाई सब सभी लोग।
Thank you so much bhai. नहीं जा सकता, मामूल से रहता वन थर्टी किलोमीटर जाता रहता. ఇదండి బ్రదర్తో ఇక్కడ ముచ్చట్లో నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇలా పలకరిస్తూ మాట్లాడుతూ ఉంటే చాలా హ్యాపీ అండి. వెళ్దాం, ఈ గాలి బీభత్సం బాగానే ఉంది. సూర్య అయితే గట్టిగానే ఉన్నాడు. టైం అయితే ఐదు అయిపోయింది. వాచ్లో ఎప్పుడు కనిపించవు టైము. టైం అయితే ఐదు పది అయిందండి. మరి వెళ్దాం, వాళ్ళ డెస్టినేషన్ ఎక్కడో తెలియదు, వెళ్తూ ఉందాం. ట్రావెలింగ్లో వెళ్ళే నేను సూర్యతో మాట్లాడుకుంటూ వెళ్తున్నానా, బ్రదర్ వచ్చాడు. బ్రదర్ మిమ్మల్ని చూశాను నేను రెండు చోట్ల అని ఇప్పుడు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక ఆ బ్రదర్ని చూసి వీళ్ళు వచ్చేసారు, మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఇవాళ చోటు వెతుక్కునే సమయం అయితే అయిందండి. మరి వెళ్దాం, ఎటు వెళ్దామా అంటే ఎక్కడ ఒక చోట వెతుక్కోవాలి. ఇక్కడంతా ఉన్నాయి చిన్న చిన్న ఊర్లుగా ఉన్నాయి. ఇక్కడ ప్లేసెస్ అయితే ఏం లేవు. మరి చూసి వెళ్ళి వెతుక్కుందాం ఆ ప్లేస్ ఎక్కడుందో. అదేనండి సంత, చవక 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 అంటే సంత అండి, సంత అంటే చవక తెలుసు కదా. మరి జనాలు కూడా దండిగా ఉంటారు, అంతా చవకగానే దొరుకుతాయి సంతలో. అయిపోయిందండి సంత, మనం వెతుక్కోవాలి చోటు.
అదండి విషయం. వెళ్తూ ఉన్నాను, టైం ఉంది కాబట్టి. టైం ఏమో ఐదు నలభై ఐదు నలభై అయింది. ఇంకా ఉంటాడు ఇంకొక ఇంచుమించు ఇంకొక నలభై నిమిషాలు ఉంటాడు సూర్య. అంత లోపల హైవేనే కాబట్టి ఏ టెంపులో ఏ పెట్రోల్ బ్యాంకో ఏదో ఒకటి చూద్దామండి. ఏదో ఒకటి దొరుకుతుందనే ధైర్యం వచ్చేసింది నాకు. ఏముందిలే ఏదో
ఉన్నాడండి. ఇక్కడ ఇదేందో ఫరెండా వన్ పాయింట్ వన్, గోర గోరఖ్పూర్ యాభై, ఫరెండా రెండు. మనకు ఆ ఫరెండాలతో పనిలే. సూర్య అయితే నిజంగా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాడు చాలా రోజుల తర్వాత. ఇక్కడ ఎక్కడన్నా స్టే వెతుకుదాం ఎవరినన్నా అడిగి, లేకంటే ముందుకు వెళ్దామా. ముందు ఎవరినో ఒకరిని అడిగి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి, ఆ తర్వాత చూద్దాం ముందుకు వెళ్దామా ఎక్కడన్నా ఉందామా అనేది. ఊరైతే ఇది పెద్దదిగానే ఉంది, ట్రాఫిక్ కూడా అట్టే ఉంటుంది. ఊరు పెద్దదైతే ట్రాఫిక్ అదే విధంగా. వచ్చేసానండి ఊర్లోకి. మరి ఊర్లో చోటు దొరకపోతుందా అని వెతుకుదాం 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 వెతుకుదాం, చోటు ఎక్కడైనా దొరకపోదా చూద్దాం. మరి ఎక్కడ ఉంటుందో ఏమి చోటు. ఇదేదో ఒక భవనం కనిపిస్తుంది, గవర్నమెంట్దేమో, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ వేసి పారేస్తారు మనల్ని. అక్కడైతే ఇండియన్ ఆయిల్ ఉంది, మరి వెళ్ళి అక్కడ అడుగుదాం ఏమంటారు.
ఇక్కడ ఉన్నాను ఆ పెట్రోల్ బంకులో అయితే చోటు వాళ్ళు క్లోజ్ చేసేస్తాము పదిన్నరకు, ఎవరు ఉండరు. ఇంత ఓపెన్ ఏరియాలో టౌన్లో అంటే సేఫ్ కాదు అని చెప్తే అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ తిరిగానా. నిజంగా ఒక దేవుడే వచ్చాడు అనుకోవాలి, మనిషి రూపే. దేవుడు అనేవాడు కాదు, నిజంగా ఆ మనిషే దేవుడు. అతను వచ్చి నాకు చోటు చూపించాడు. ఇది ఒక అదే హాస్టల్ లాంటిది, తక్కువలో రెండు వందలు మూడు వందలు ఉంటుంది రూమ్కి. పైన రూమ్లు ఉన్నాయి కానీ ఒక రూమ్లో అయితే ఫ్యాన్ లేదు. ఇంకా ఇక్కడ ఫ్యాన్ ఉందని నేను టెంట్ ఇక్కడ వేసుకుంటానని చూశాను. మరి టెంట్ ఏదంటారా, టెంట్ స్టిక్కుల్లో థ్రెడ్ తెగిపోయింది. అందుకని ఈరోజు టెంట్ లేదండి, ఇలా ఓపెన్గానే. ఇక మాస్టర్ అక్కడ ఉంది, లగేజ్ అక్కడ ఉంది. సేఫ్టీనా అంటే సేఫ్టీ అంటే బయట క్లోజ్ చేసేసారు డోరు ఈ ప్లేస్లో. డోర్ క్లోజ్ చేసేసి బీగం వేసేస్తారేమో. ఇక మాస్టర్ అక్కడే ఓపెన్ లాక్లో ఉంది. ఇది మన సెటప్ ఈ ఫ్యాన్ కింద. మరి ఆ వ్యక్తి నిజంగా దేవుడే. నా పాటికి నేను ఏదో వెతుక్కుంటూ ఉంటే ఆయన పిలిచి మరీ మాట్లాడి ఇలా సాయపడ్డాం. నిజంగా తినేదానికి కూడా తెచ్చిచ్చాడండి, నూడిల్స్, ఒక బర్గర్ లాంటిది. నిజంగా నిజంగా చెప్పలేనండి వీళ్ళ అభిమానానికి thank you అనే మాట కూడా చెప్పలేను నేను. జీవితాంతం వీళ్ళకి ఏ విధంగా రుణపడి ఉండగలను నేను, అంతేనండి. ఏ విధంగా రుణపడి ఉండగలను? ఎక్కడో తెలియని నాకు సాయపడ్డం వీళ్ళు. సొంత ఇంట్లోని మనుషులు కూడా ఒక ఒకసారి సాయానికైనా ఇంత విధంగా సాయపడరేమో, కానీ వీళ్ళు సాయపడుతున్నారు చూడు, దానికి జీవితాంతం కృతజ్ఞతేనండి. ఒక్క పూట చేసే సాయానికైనా కానీ జీవితాంతం కృతజ్ఞత. మరి అంతేనండి ఇక్కడ విషయం. ఇక ఉంటానండి, చూస్తూ ఉండండి Shiva and Maestro Wheels. Good night.